నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రకరకాల పాపాల గురించి మనం వింటాం. పాపానికి ప్రాయశ్చిత్తం అనేది ఓ పద్ధతి ఉంటుంది, ఖచ్చితంగా ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి. కానీ పంచమహాపాతకాలు అంటే మాత్రం కొంత వెన్నులో నుంచి వణుకు పుట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది, వాడి జోలికి వెళ్ళకూడదు. అసలు ఏమిటి పంచమహాపాతకాలు అంటే, మరి వీటికి నిష్కృతి ఉంటుందా? ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకనంటే కొన్ని తెలుసుకుంటే అలాంటి తప్పులు చేయకుండా ఉంటాము అనేది ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. పిల్లలకి కూడా చెప్పాలి, ఏది తప్పు ఏది ఒప్పు అనేది చెప్పాలి కదా పిల్లలకి.
అవును.
సరే, మనం కూడా తెలుసుకోవాలి అంటే కనుక పంచమహాపాతకాలు అంటే బ్రాహ్మణ హత్య, బ్రాహ్మణుణ్ణి చంపితే చాలా పొరపాటు, తప్పు. అలాగే బంగారం దొంగలించడం, బంగారం దొంగతనం చేస్తే కూడా అసలు క్షమించరాని నేరం. అలాగే మద్యపానం తాగడం, అది ఎవరైనా కానీ.
అయ్యయ్యో, ఇవాళ రేపు ఎంతమంది అయితే పంచమహాపాతకాలు శుభ్రంగా చేసేసుకుంటున్నారు.
<chuckles> ఓ 50 to 60% చేస్తున్నారు జనాలు.
శుభ్రంగా ఆడా మగ
ఆడవాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు.
ఆడా మగ తేడా లేదు.
సమానత్వం ఇక్కడ తెలుసుకున్నాం మనం. <laughs>
రైట్.
అలాగే గురుపత్నితో సాంగత్యం. అలాగే ఇటు ఆడవాళ్ళు వైపు వేసుకుంటే గురువుతో సాంగత్యం ఏర్పరచుకోవడం కూడా చాలా తప్పు.
గురువుతో
అయితే ఇవన్నీ మేము చేయట్లేదండి.
బా ఇంకొకటి
వీటన్నిటిని సమర్థించడం, ఈ నాలుగిటిని సమర్థించడం. ఫర్ సపోజ్ మన తమ్ముడో చెల్లెలో ఉన్నారనుకో, వాడికి అసలు వాడు తాగేవాడు కాదు, వాడి ఫ్రెండ్స్ అలవాటు చేశారు వాడికి.
మందు తాగడం ఏముంది వింటాము.
అది ఈ మధ్య నేను బాగా విన్న మాట, తాగమంటున్నాను మేడం, ఇంటికి వచ్చి తాగమంటున్నా, బయట తాగొద్దని చెప్తున్నా నేను. అంటే తాగేసి బండి మీద నడిపొస్తే ఎట్లా, ఎలా ఏమన్నా అవుతే ఎవరు జవాబుదారి? దాని బదులు భార్యల నుంచి కానీ తల్లుల నుంచి కానీ.
ఇది తల్లుల నుంచి వింటున్నారా? మరి ఇందులో ఉన్నటువంటి ఒక్క చిన్న పాజిటివ్ ఏంటి అంటే, out of love, out of concern, వాళ్ళు సేఫ్ గా ఉండాలన్న దృష్ట్యా వాళ్ళు ఆ మాట అంటున్నారు. మరి దానికి మరి వాళ్ళు అప్పుడు కూడా
వాళ్ళని నేనేం అనట్లేదు, తప్పదు, అనుభవించవలసిందే. మనం ఎందుకు చేస్తున్నాం అనేది తర్వాత విషయం, అసలు తప్పు చేసావా లేదా అనేది కావాలి.
అగ్నిని ముట్టుకుంటే అంతే, అగ్నిని ముట్టుకుంటే కాలుతుంది.
కాబట్టి ఇక్కడ తాగే వాళ్ళు ఏం గుర్తించాలి అంటే, వాళ్లే కాదు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఆ పాపాన్ని పంచుతున్నారు అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం.
ఈ తాగుబోతులు, సోకాళ్ళు తాగుబోతులు ప్రొవోక్ చేస్తారు. ఎవరైనా తాగకుండా ఉంటే, నువ్వేం మగాడివిరా, నువ్వు అసలు ఆడవాళ్ళు తాగుతున్నారా.
అది
ఇది అరుణ్ చాలా సార్లు ఫేస్ చేసినటువంటి సమస్య.
<laughs>
ఇట్లా అంటే ఇంట్లో తను తన ఇబ్బందుల నుంచి తాగకూడదు అని దృఢంగా నిర్ణయించుకున్న తర్వాత నువ్వు మగాడివేనా అని అడిగిన వాళ్ళు ఉన్నారట.
ఎట్లా చూడాలక్క ఈ అంశాన్ని?
అంటే తను చెడిపోవడమే గాక పక్క వాళ్ళని చెడగొట్టడంలో చాలా ఉద్దండులు ఉంటారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సరే,
అయితే ఎవ్వరేమన్నా కూడా ఇప్పుడు ఎలా అయితే అరుణ్ నవ్వి ఊరుకుంటాడో అలానే ఊరుకోవాలి. ఏదో ఫ్రెండ్స్ ప్రేరేపించారు కదా అని చెప్పి, అవతల వాళ్ళు ఇంకో మాట అన్నారు కదా అని చెప్పి, చాలా సందర్భాల్లో బావగారు అనే మాట ఏంటంటే, నేను చాలా కోల్పోయాను దీనివల్ల, నేను తాగకపోవడం వల్ల నేను చాలా కోల్పోయాను అని అంటారు ఈయన.
అరుణ్ కూడా ఇట్లాంటి హ్యూమిలేషన్స్ మరి బావగారు కూడా ఫేస్ చేస్తారా?
ఫేస్ చేస్తారు. కానీ చాలా మంది పాపం కూల్ డ్రింక్ ఆఫర్ చేస్తారు.
ఆఫర్ చేస్తారు.
అది కూడా తాగద్దు అనుకో, ఇప్పుడు ఇంకా మనం నేర్చుకున్నాం కదా కూల్ డ్రింక్ లో ఉంటాయి అన్ని, అవి ఉంటాయి, ఇవి కలిసిపోతాయి అని చెప్పి. కాబట్టి కోవిడ్ వచ్చిన తర్వాత అవి తగ్గిపోయింది కదా, ఇప్పుడంతా వర్క్ ఫ్రమ్ హోమే. అప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, ప్రేరేపించినా కూడా ఆ తప్పుని చెయ్యకూడదు అనేది మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. అయితే బ్రాహ్మణ హత్య అని అన్నాం కదా, మరి ఎవరినైనా హత్య చేయొచ్చా అని అంటే అసలు ఎవరిని కూడా హత్య అనేది ఎవరిని చేయకూడదు, నీకు ఎంత కోపం వచ్చినా కూడా.
యా
అయితే హత్య అంటే ఇక్కడ ఇది కేవలము నువ్వు శారీరకంగా చంపేస్తున్నావా అనే కాదు, మానసికంగా చంపడం కూడా చాలా పొరపాటు. మానసికంగా ఎవరినైనా ఇబ్బంది పెడితే దీని బదులు నన్ను చంపేస్తే పోయేది అని అంత బాధపడతారు అనమాట. అలా కూడా మాట్లాడడం కూడా పంచమహాపాతకం కిందకే వస్తుంది. ఎందుకంటే ఎందుకు ఇవన్నీ ఇలా మామూలుగా 4 అవుట్లైన్గా రాసారు ఏంటి అని అంటే, మనం ఆలోచిస్తున్నప్పుడు మన స్ఫురణకు వస్తుంది, అయ్యో నేను ఇంత మాట అనేసానా, పొరపాటుగా అన్నానే, క్షమాపణ చెప్దామే అనే ఆలోచన మనంతటా మనకి రావాలన్నమాట. అందుకని చెప్పి ఇవి పై పైన రాసి వదిలేశారు ఈ పంచమహాపాతకాలు అని చెప్పుకోవచ్చు.
యా యా
బంగారం అనుకో, కొంతమంది ఏం చేస్తారు అని అంటే, మనిషి మీద చాలా కోపం ఉందనుకో, ఆ బంగారం దాచేసి ఊరుకుంటారు,
బా
చెప్పరు. తర్వాత ఎప్పటికో అప్పుడు మళ్ళీ వీళ్ళే తీసుకెళ్ళి పెట్టేవాళ్ళని కూడా నేను గమనించాను. నేను కావాలనే చేశాను, నేను తప్పు చేసి నాకు ఏ పాపం అంటున్నా పర్వాలేదు, ఆ రోజుల్లో అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, నేను చేశానండి అని చెప్తారు. అలా కూడా చేయకూడదు. మనిషిని ఎప్పుడు కూడా హింసించకూడదు, అలా బాధ పెట్టకూడదు అనమాట. ఇంకొకటి, మీకు ఎక్కడైనా బంగారం దొరికినా కూడా అది తీసుకొని వెళ్ళి చక్కగా హుండీలో వేసేసేయండి దేవుడి గుళ్ళో. అస్సలు పొరపాటున కూడా బంగారం ఫ్రీగా మన దగ్గరికి రాకూడదు, ఫ్రీగా మనం ఎవరికి ఇవ్వకూడదు, గిఫ్ట్గా కూడా బంగారం ఇవ్వకూడదు, లక్ష్మిని ఇచ్చినట్టే బంగారం ఇస్తే.
బంగారం ఇవ్వకూడదా?
సరే, మీరు ఎవరన్నా ఏ అన్న కూతురో ఏ చెల్లెలు కూతురో అని చెప్పి మీరు ఇస్తే ఒక్క 10 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి.
ఇంట్లో వాళ్ళు. ఓకే.
ఓకే, అలా తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం. నేను అలానే చేస్తాను ఎవరికైనా ఇచ్చినా కూడా. అయితే ఇంకోటి మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, ఇవాళ రేపు సమాజంలో గురుపత్ని సాంగత్యం. అసలు గురుపత్ని సాంగత్యమే కాదు, అవతల ఎవరైనా మీరు ఫ్రెండ్స్ ఉన్నారనుకో, ఏదో ఒక సలహా అడుగుతారు కదా, ఏదో ఒక మంచి గురించి సలహా అడుగుతారు కదా, ఎంత నిగూఢంగా ఉంటుందో చూడు ఇది.
సలహా అడిగినప్పుడు వాళ్ళ సలహాని నువ్వు తీసుకున్నప్పుడు వాళ్ళు నీకు గురువుతో సమానమేగా ఇంకా,
కరెక్ట్.
అవునా కదా?
తెలియని విషయం చెప్పినా సలహా
సలహా తీసుకుంటే గురువుతో సమానమే కదా. లేదు వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే నువ్వు ఏదన్నా ఇల్లు కట్టుకోవడానికో లేకపోతే ఇవి ఎక్కడ దొరుకుతాయిరా, ఇవి ఫ్రీ తక్కువ క్వాలిటీ తక్కువలో మనకి ఎక్కడ దొరుకుతాయి అని చెప్తే బలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నేను చెప్తే నీకు తక్కువకి పంపిస్తారని చెప్పి అలాంటి సహాయం కూడా తీసుకుంటాం. అప్పుడు కూడా అతను ఆ స్నేహితుడు కూడా గురువు కిందకే సమానం. అంటే ఏంటంటే ఎప్పుడూ కూడా అవతల పరాయి స్త్రీ సాంగత్యం అనేది కోరుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం చెప్తే గురుపత్ని కాకుండా ఇంకెవరితో ఉన్నా తప్పు లేదా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది అనమాట. కాదు, ఎవరినైనా కూడా మీరు మనం పరమాచార్య గారి గురించి మనం చెప్పుకుంటుంటే పరమాచార్య గారు ఏమంటారు తెలుసా, చాలా నేర్చుకోవాల్సింది ఉంది నాకు, ప్రతి ఒక్కళ్ళ నుంచి నేను నేర్చుకుంటూనే ఉంటాను ప్రతిరోజు అని చెప్తారనమాట.
బా
అంటే జగద్గురువులకే అంతలా ఉంటే ఇప్పుడు మనం ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటున్నామంటే ప్రతి ఒక్కళ్ళు మనకి గురువుతో సమానమే. ఇంకా ప్రతి పరాయి స్త్రీ అలాగే పరాయి మగవాడు మనకి గురువుతో సమానమే. ఇంకా ఇక్కడ మనము చూస్తే గనక చెట్టు చేమలు అలాగే పిచ్చుకలు వీటిని చూసి నేర్చుకోవాలి, వీటిని చూసి నేర్చుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం కదా. మన ముందు ఉన్న చరాచర సృష్టి అంతా కూడా మనకి గురువుతో సమానమే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ పరాయి స్త్రీతో కానీ పరాయి మగవాడితో కానీ సాంగత్యం అనేది ఉండకూడదు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
రైట్.
మనం విశ్వనాథ్ సార్ గారి వాట్సాప్లో చూస్తే ఆయన రాసింది వాట్సాప్లో ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు కదా, ఆయన ఏమని రాశారో తెలుసా, నన్ను కలిసే వాళ్ళు నాకంటే ఎంతో కొంత గొప్పవారుగానే నేను భావిస్తాను అని రాశారు అనమాట. అంటే ఏంటి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది.
నేర్చుకోవడానికి
ఇప్పుడు ఎవరిదైనా చూసారు, హార్స్కోప్ చూసారనుకో, అది ఎలా జరుగుతుంది, ఇప్పుడు తన దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా ఉండకూడదు అంటే ఎప్పుడు అప్పటి వరకు రాంది వచ్చింది అనుకో, మరి అక్కడ ఆ జాతకం నుంచి ఈయన నేర్చుకున్నట్టే కదా ఎంతో కొంత, అవునా కదా, ఆ కొత్త విషయం నేర్చుకున్నట్టే.
డెఫినెట్లీ డెఫినెట్లీ కొత్త విషయం నేర్చుకున్నట్టు.
సో ఎవరో ఒకళ్ళు నాకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక విషయంలో నాకంటే గొప్పవారుగానే నేను భావిస్తాను అంటే అందరిలోనూ గురువుని చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ పరాయి వాళ్ళతో లింక్ పెట్టుకోకూడదు అనేది భగవంతుడు మనకి నిగూఢంగా కాకుండా లోపలికి వెళ్తూ అర్థం చేసుకునే విధంగా మనని మనము ఎందుకంటే అన్ని రాయొచ్చు కదా, అన్ని చెప్పొచ్చు కదా అని అంటే మనని మనము పెన్సిల్ ఎట్లయితే షార్ప్ చేసుకుంటామో అట్లా మనం షార్ప్ చేసుకోవాలి. ఇలా ఇలా అంతా గీసేసిన తర్వాత గుర్తుందా నీకు, ఇట్లా దాని మీద పెట్టి ఓన్లీ ములుకుని కూడా షార్ప్ చేసేవాళ్ళం, అవునా కాదా?
చేసేవారు. <chuckles> అవును.
అంత షార్ప్ చేసుకోవాలి మన ఆలోచనలని.
అప్పుడు ఏదైనా తప్పు చేసినప్పుడు నీ ఇన్నర్ వాయిస్కి అర్థమైపోయింది అనుకో, అలవాటు అయిపోయింది అనుకో, ఇది తప్పు, ఇది చెయ్యొద్దు, ఇది ఇలా ఇలా చేయకూడదు అనేది మనకు చెప్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా నిగూఢంగా ఆలోచిస్తూ నేర్చుకోవాలి.
మరి వీటికి నిష్కృతి ఉందా?
పంచ మహాపాతకము అని అంటే, మహాపాతకం అంటే ఏంటి? ఇంకా చాలా విపరీతమైన పాతకం అనమాట. అట్లా నిష్కృతి ఉండదు. ఇందులో మీరు ఎవరిని హింసించకూడదు అని అంటే గోహత్యల్ని కూడా, మీరు బ్రాహ్మణ హత్య అని అంటున్నాం కదా మనము, అక్కడ ఇంకోటి నిగూఢంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సింది ఏంటి అని అంటే గోమాతని కూడా హింసించకూడదు అనేది కూడా గుర్తెరగాలి. కాబట్టి తప్పులన్నీ చేసేసి చెంపలేసుకుంటాము అంటే తెగిపోయే వీడిపోయే పాపము కాదు ఇది.
వీటి జోలికి వెళ్ళొద్దు, అవగాహన తీసుకురావడం కోసం చెప్తున్నారు.
వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
ఎంతో కొంత పశ్చాత్తాపం ఉపయోగపడుతుందా?
పశ్చాత్తాపము ఉపయోగపడితే దాన్ని ఎలా నిష్కృతి చేసుకోవాలి అనే సొల్యూషన్ మీ దగ్గరకు వచ్చేస్తుంది. నేను చెప్పక్కర్లా, రెమెడీ.
అంటే త్రికరణ శుద్ధిగా పశ్చాత్తాపడాలి.
త్రికరణ శుద్ధిగా పశ్చాత్తాపపడి భగవంతుడి దగ్గర రెండు చేతులు ఎత్తి దండం పెడితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన దారి చూపిస్తాడు. అది ఎవరికి దండం పెట్టుకుంటారు? గురువుకి దండం పెట్టుకోవచ్చు, లేదు అంటే గనక మీరు నమ్మే భగవంతుడికి దండం పెట్టుకోవచ్చు. కానీ గురువుకి దండం పెట్టుకుంటే మన వాడు కదా, అయ్యో పశ్చాత్తాప పడుతున్నాడే, ఎంతో కొంత ఇవ్వాలి అని చెప్పి శ్రీపాద శ్రీవల్లభులు చెప్తారు చూడు, తోటకూర ఇవ్వని వాటి గురించి, ఆయన గురించి నరసింహ శ్రేష్ఠ ఎవరో ఉంటుంది, ఆయన పేరు సరిగ్గా గుర్తు రావడం లేదు, తోటకూర అని మాత్రం గుర్తుంటుంది.
రూట్
తోటకూర ఇమ్మంటే చిన్న పిల్లవాడే, ముద్దులెలికే పిల్లవాడే, అడిగితే ఇచ్చేరా ఎవరన్నా, ఆ తోటకూర ఈయనంటాడు కోపంతో ఆయన. ఆయనకి ఎలాంటి అంటే తర్వాత నేను నన్ను ఇప్పుడు క్షమించంటే కూడా ఇప్పుడు లేదు, నెక్స్ట్ జన్మలో నేను క్షమించాల్సి వస్తుంది నిన్ను అని చెప్తారు స్వామి. అట్లా ఒక్కొక్కసారి చెప్పలేమన్నమాట. ఛాన్స్ ఇచ్చారు అతనికి ఆయన పాపాన్ని నిష్కృతి చేసుకోవడానికి, అది ఆయన గుర్తెరగకుండా బగళాముఖి ఉపాసకుడు మళ్ళీ ఒకటి రెండు కాదు, మా చిన్నోడు కాదు.
యూటిలైజ్ చేసుకోవడం. అబ్బా,
అంటే ఏంటంటే నీకు అలా మీరు పశ్చాత్తాపడినప్పుడు ఎవరైనా మీకు ఛాన్స్ ఇస్తే గనక మీరు తప్పకుండా దాన్ని నివృత్తి చేసుకోండి. ఇంకోటి గుర్తు పెట్టుకోండి, లక్షలు ఖర్చు పెట్టేస్తాము, మీ పేరు మీద పూజలు చేస్తాము, ఆ పాపాలన్నీ పోతాయంటే కూడా నమ్మకండి.
నమ్మద్దు
ఎందుకంటే మురికి మీరే అంటించుకున్నారు, మీరే కడుక్కోవాలి. ఎవరో కడిగితే ఆ మురికి పోతుందని మాత్రం మీరు అనుకోవద్దు.
అనుకోవద్దు. చాలా అద్భుతంగా వివరించారక్క. ఇది అవగాహన ఖచ్చితంగా రావాలి. తప్పులు చేసేసి ఓ ఓ కానీ వాళ్ళకు ఒక ఇల్లు ఎఫైర్ ఉంటుంది.
నా చెల్లెళ్ళు సమాజం పరంగా ఆ అఫేర్ ఉంటుంది. అట్లా చేస్తే కూడా అది కూడా పంచమహాపాతకమే. ఎందుకు అనంటే నువ్వు అసలు సొసైటీని ఎలా సభ్య సమాజాన్ని అయ్యో బాబోయ్ అనుకునేలాగా చేసావు. ఎంతమందికో ఏహ్యభావం కలుగుతుంది అనమాట, చిచిచి వావి వరుసలు లేవా అని చెప్పి. అలానే మొన్న ఈ ఫణి హనుమంతుది అదే అర్థమైందా నీకు?
చిచి దరిద్రుడు. అవును అవును అవును.
అంటే నోటితో కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనమాట. ఇంతమంది వేల కోట్ల జనాల్ని చిచిచి అనిపించుకున్నాడు కాబట్టి ఈ రోజు అలా ఊచలు లెక్క పెడుతున్నారు.
చంచల్ కూడా, చంచల్ కూడా జైల్లో ఉన్నాడు.
<laughs> అది.
<laughs> రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
<laughs>
చాలా చాలా కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్తే.